మన ప్రభువును సర్వాధికారి అయిన యేసుక్రీస్తు వారి పేరట శుభములు వందనములు తెలియచేస్తూ ఉన్నాను. ప్రియా దేవుని ప్రజలారా, ముందు ఎపిసోడ్లో christmas అనేది బైబిల్లో ఉందో లేదో మనం తెలుసుకున్నాం. christmas అనగా క్రీస్తును ఆరాధించుట, christmas అనగా యేసుక్రీస్తు ప్రభుల వారిని పూజించుట అనేది మనం తెలుసుకున్నాం. అయితే ఈ ఎపిసోడ్లో అతి ప్రాముఖ్యంగా christmas అనేది ఎవరు చేశారు, christmas క్రీస్తును పూజించుట అనేది ఎవరు చేశారు అన్నది మనము బైబిల్లో చూద్దాం. ఓకే, సో క్రీస్తును ఎవరు పూజించారు, క్రీస్తును ఎవరు ఆరాధించారు, యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకానికి వచ్చినప్పుడు christmas ఎవరు చేశారు అనేది మనం ఆలోచన చేద్దాం. బైబిల్లో మనం చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోగలిగితే మనకు దేవుని యొక్క వాక్యం అనేది అర్థమవుతుంది. అయితే ఈరోజు చాలామంది ఆ, ప్రజల్లో christmas అనేది బైబిల్లో లేదు అని చాలామంది మాట్లాడసాగుతూ ఉన్నారు. అదేవిధంగా లేని క్రిస్మస్ను ఎలా జరుపుకుంటారంటే బైబిల్లో christmas ఎవరు చేసుకోలేదు అని మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పుడు ఏంటి అని అంటే christmas ఎవరు చేసుకోవట్లేదు అంటే christmas బైబిల్లో ఎవరు చేసుకోలేదు అని చాలామంది చేసుకోవట్లేదు. ఓకే, సో అయితే christmas బైబిల్లో ఎవరు చేశారు అన్నది మనం చూద్దాం. చాలామంది అజ్ఞానంగా మాట్లాడుతూ బైబిల్లో ఎవరు కూడా christmas చేయలేదు, ఎవరు కూడా బైబిల్లో చేయలేనప్పుడు christmas మనం ఎలా చేస్తాం, అపోస్తులు చేయలేదు, christmas ఎవరు కూడా యేసుక్రీస్తు ప్రభుల వారు పుట్టిన కాలంలో చేయలేదని మాట్లాడుతూ ఉన్నారు. సో కాబట్టి christmas అనగా క్రీస్తును పూజించుట, క్రీస్తును ఆరాధించుట. సో ఇప్పుడు christmas ఎవరు చేశారు అనేది మనము జాగ్రత్తగా bible ఓపెన్ చేసి చూడగలిగితే, ముందుగా యేసుక్రీస్తు ప్రభుల వారు పుట్టిన తర్వాత ఎవరు christmas చేశారు? లూకా సువార్త రెండవ అధ్యాయము, లూకా సువార్త రెండవ అధ్యాయము మనము చూడగలిగితే, ఆ దినములలో సర్వలోకమునకు ప్రజాసంఖ్య వ్రాయవలెనని కైసరు ఔగుస్తు వలన ఆజ్ఞ ఆయెను. ఆ ఇది సర్వలోక ప్రజల యొక్క సంఖ్య. సో సర్వలోకమునకు ప్రజాసంఖ్య వ్రాయుటకు వచ్చినటువంటి ఆ ఆ తీరులో యేసుక్రీస్తు ప్రభుల వారు ఆ రెండు మూడవ వచనం, అందరూ ఆ సంఖ్యలో వ్రాయబడుటకు తమ తమ పట్టణమునకు వెళ్ళిరి. యోసేపు దావీదు వంశములోను గోత్రములోను పుట్టినవాడు కనుక తనకు భార్యగా ప్రదానము చేయబడి, భార్యగా ప్రదానము చేయబడింది అంతే. ఓకే, గర్భము ధరించినదై గర్భవతి అయి యుండిన మరియతో కూడా ఆ సంఖ్యలో వ్రాయబడుటకు గలీలియాలోని నజరేతు నుండి యూదయాలోని బెత్లెహేమనబడిన దావీదు ఊరికి వెళ్ళెను. ఓకే, అయితే ఇక్కడ విషయం ఏంటి అని అంటే ఆ యేసుక్రీస్తు ప్రభుల వారు పుట్టడానికి ముందు మరియా, అదేవిధంగా యోసేపు గారు, ఓకే, వీరిద్దరికి ప్రదానము చేయబడింది. ప్రజాసంఖ్య కొరకు ఆ దావీదు పట్టణమునకు బెత్లెహేమునకు వెళ్ళడం జరిగింది. సో అయితే ఆ ఆరో వచనం, వారక్కడ ఉన్నప్పుడు ఆమె ప్రసవ దినములు నిండెను గనుక తన తొలుచూలు కుమారుని కని, తన తొలుచూలు అంటే ఆ మొట్టమొదటి కుమారుణ్ణి కని గర్భవతి అయింది. ఎలా గర్భవతి అయింది? పరిశుద్ధాత్మ వలన గర్భవతి అయ్యింది. సో తొలుచూలు కుమారుని కని పొత్తి గుడ్డలతో చుట్టి సత్రములో వారికి స్థలము లేనందున ఆయనను పశువుల పాకలో పరుండబెట్టారు. ఓకే, యేసుక్రీస్తు ప్రభుల వారిని పశువుల పాకలో పరుండబెట్టారు. వారు ప్రజాసంఖ్యకు వచ్చినప్పుడు ఆమె ప్రసవ దినములు నిండాయి గనక పశువుల పాకలో యేసుక్రీస్తు ప్రభుల వారిని పరుండబెట్టారు. సో కాబట్టి అయితే ఇప్పుడు christmas చేసింది ఎవరు? క్రీస్తును పూజించింది ఎవరు? క్రీస్తును ఆరాధించింది ఎవరు? christmas ఆ ను ఆచరించిన వారు ఎవరు ఉన్నారు అనేది మనము ఆలోచన చేద్దాం. మొట్టమొదటిసారిగా ఆరాధించిన వారు ఎవరు అంటే లూకా సువార్త రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో చూడండి. ఆ దేశములో కొందరు గొర్రెల కాపర్లు పొలములలో ఉండి రాత్రివేళ తమ మందను కాచుకొనుచుండగా వారి దగ్గరికి ప్రభువు దూత వెళ్ళింది. వెళ్ళిన తర్వాత ప్రభువు దూత వారి దగ్గరికి వెళ్ళగానే ప్రభువు మహిమ వారు చుట్టూ ప్రకాశించున్నందున వారు మిక్కిలి భయపడిపోయారు. సో పదవ వచనం, ఆ దూత భయపడుకుడి అని, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన వర్తమానము, సువార్త వర్తమానము నేను మీకు తెలియజేయుచూ ఉన్నాను. ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైనటువంటి సువార్త వర్తమానం. ప్రపంచంలో ఇప్పటి వరకు ఎవరికి కూడా ఇలాంటి మహా సంతోషకరమైన సువార్త వర్తమానము వినబడలేదు. ఇది ప్రభు మహిమను బట్టి నేను చెబుతూ ఉన్నాను. ప్రభు యొక్క వార్త వచ్చింది కనుక చెబుతున్నానని ప్రభు దూత గొర్రెల కాపరులతో చెబుతుంది. అయితే మొట్టమొదటిగా christmas చేసింది ఎవరు అని మనం చూడగలిగితే, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఆయన ప్రభువైన క్రీస్తు. క్రీస్తు అనగా అభిషక్తుడగు రక్షకుడు అని అర్థము. క్రీస్తు అనే శబ్దమునకు అభిషక్తుడు అని అర్థమునిస్తుంది. అయితే ఇక్కడ మనం చూడగలిగితే పదమూడు పద్నాలుగు వచనంలో మొట్టమొదటిగా యేసుక్రీస్తు ప్రభుల వారు పుట్టిన పిమ్మట christmas చేసిన వారు ఎవరున్నారు అంటే పదమూడవ వచనం రెండవ అధ్యాయము, లూకా సువార్త రెండవ అధ్యాయము పన్నెండు పదమూడు పదమూడు పద్నాలుగు వచ్చిన పదమూడు వచనం మనం చూద్దాం. వెంటనే పరలోక సైన్య సమూహము ఆ దూతతో కూడా నుండి, ప్రభు దూత గొర్రెల కాపరులకు వర్తమానాన్ని తెలియజేస్తుంది, మహా సంతోషకరమైన సువార్త వర్తమానము. ఓకే, సో మహా సంతోషకరమైనటువంటి ఈ సువార్త వర్తమానము తెలియజేస్తున్న ఆ సందర్భంలో ఆ దూతతో పాటు పరలోక సైన్య సమూహము ఆ దూతతో కూడా నున్నారు. నుండి అప్పుడు ఏం చేస్తున్నారు అంటే సర్వోన్నతమైన స్థలములో స్థలములలో దేవునికి మహిమయు ఆయన కిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానమును కలుగునుగాక అని దేవునికి స్తోత్రము చేయుచూ ఉండెను. స్తోత్రము చేయిస్తూ ఉన్న ఏమని? సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ, దేవునికి మహిమ, దేవునికి మహిమ చెల్లిస్తూ ఉన్నాయి దూతలు. దేవునిని ఆరాధిస్తూ ఉన్నాయి, లేదంటే దేవునిని పూజిస్తూ ఉన్నాయి, దేవుణ్ణి ఘనపరుస్తూ ఉన్నాయి. అంటే దేవదూతలు christmas చేస్తున్నట్టుగా మనకు కనబడుతూ ఉంది. christmas అంటే క్రీస్తును పూజించుట. అక్కడ ఏం చేస్తున్నాయి? దేవునికి మహిమ. దేవుడే ఈ లోకానికి వచ్చాడు. యేసుక్రీస్తు ప్రభుల వారు దేవ్ దేవుడుగా ఈ లోకానికి నరవతారిగా నరరూపాన్ని, ఈ మానవ శరీరాన్ని ధరింప చేసుకుని భూలోకానికి వచ్చాడు. మనం యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనంలో మనం చూడగలిగితే, అదే యోహాను సువార్త మొదటి అధ్యాయం అలా చదువుకుంటూ పద్నాలుగు వచనంలో మనం చూడగలిగితే మనకు అర్థమవుతుంది, యేసుక్రీస్తు ప్రభుల వారు వాక్కుగా ఉండి, వాక్యముగా ఉండి శరీరధారి అయి లోకమునకు వచ్చాడు అన్న సంగతి. ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు, ఆయనే దేవుడు అని మనకు అగబడుతూ ఉంది. ఓకే, అయితే యేసుక్రీస్తు ప్రభుల వారిని ఆ christmas చేసింది, christmas ఆచరించింది ప్రారంభిస్తున్న వారిలో ఉన్నటువంటి వారు ప్రభుదూత సైన్యము, ప్రభుదూత సైన్యము దేవునికి మహిమ కలుగురుగాక అని ఆయనను ఆ కొనియాడుతూ ఉన్నాయి. వీరు కనబడుతున్నది. సో నెంబర్ టూ, గొర్రెల కాపర్లకు సమాచారం అందించాయి కదా. ప్రభుదూత సైన్యం అందించిన తర్వాత వెంబడే గొర్రెల కాపర్లు ఏం చేశారు అంటే పదిహేనవ వచనం, లూకా సువార్త రెండవ అధ్యాయం పదిహేనవ వచనం, ఆ దూతలు ఆ దూతలు తమ యొద్ద నుండి పరలోకమునకు వెళ్ళిన తర్వాత ఆ గొర్రెల కాపర్లు జరిగిన ఈ కార్యములను కార్యమును ప్రభువు మనకు తెలియజేయించి ఉన్నాడు అని తెలుసుకుని వెంబడే మనము బెత్లెహేమునకు వెళ్ళి చూదము రండిని ఒకరితోనొకడు చెప్పుకున్నారు. వెళ్ళారు. యేసుక్రీస్తు ప్రభుల వారు పడుకున్నటువంటి ఆ స్థలంలోనికి వెళ్ళారు. ఆ శిశువును చూశారు. శిశువును చూచిన తర్వాత వారు అత్యానంద భరితులయ్యారు. వారు చూచి ఈ శిశువును గూర్చి తమ తమతో చెప్పబడిన మాటలు ప్రచురము చేసిరి. ప్రచురము చేసిరి అంటే ఏం చేయాలి? ప్రచురించడం. ప్రచురించడం అంటే ఏంటి? ప్రభు దూత ఏదైతే చెప్పిందో, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, మహా సంతోషకరమైనటువంటి సువార్త వర్తమానము. ఈ విషయాలన్నింటినీ గొర్రెల కాపరులు వారితో పంచుకున్నారు. మరియ గారు యోసేపు గారితో పంచుకోవడము జరిగింది. సో ఇలా ప్రచురం కూడా వారు చేశారు. అంటే ఏం చేశారు వీళ్ళు? సువార్తను ప్రచురము చేశారు. యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క పుట్టుకను, యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క మహిమను, యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క గొప్పతనాన్ని, ఆయన ఈ లోకానికి రక్షకుడుగా వచ్చాడు అని సువార్త పరిచర్య చేశారు. అంటే christmas లో ఏముంది? సువార్త పరిచర్య ఉంది. రక్షకుడు ఈ లోకానికి వచ్చాడు కనుక పాపులందరికీ సువార్త వర్తమానం ఏంటి అంటే, అయ్యా పాపములో, పాపపు లోకములో మిళితమై చనిపోతున్నటువంటి ఈ పాపిష్టి జనాంగమా, ఇదిగో రక్షకుడు మీ కొరకు వచ్చాడు, ఇది ఇక భయపడాల్సిన అవసరత లేదు, మీ పాపాలన్నింటిని కడుక్కొని పరిశుద్ధులుగా ఉండవచ్చు, ఆయనే రక్షకుడు, రక్షకుడే దేవుడుగా ఈ లోకంలో అవతరించాడు అని ప్రచురము చేశారు. ఓకే, ప్రచురం చేసిన తర్వాత చూడండి ఇరవై వచనం, లూకా సువార్త రెండవ అధ్యాయం ఇరవై వచనము, అంతటా ఆ గొర్రెల కాపరులు తమతో చెప్పబడినట్టుగా తాము విన్నవాటిని కన్నవాటిని గూర్చి దేవుని మహిమపరుచుచు స్తోత్రము చేయుచు తిరిగి వెళ్ళిరి. దేవుణ్ణి మహిమపరిచారు, యేసుక్రీస్తు ప్రభుల వారిని మహిమపరిచారు, యేసుక్రీస్తు ప్రభుల వారిని ఆ ఘనపరిచారు. ఓకే, స్తోత్రము చెల్లించారు, స్తోత్రము చెల్లించారు. అంటే christmas ఆచరించారా? christmas చేశారా? ఎస్, చేశారు. ప్రభుదూత సైన్యము christmas చేశారు. పరలోక సైన్యము, ప్రభుదూత పరలోక సైన్యము christmas చేసింది. అదేవిధంగా గొర్రెల కాపరులు యేసుక్రీస్తు ప్రభుల వారిని మహిమపరిచారు, స్తోత్రము చెల్లించారు. ఓకే, కనుక christmas చేశారు. ఆ తర్వాత ఎవరు చేశారో మనం ఒకసారి ఆలోచించాం. అదే లూకా సువార్త రెండవ అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో చూద్దాం. ఆ శిశువును సున్నతి చేయవలసిన ఎనిమిదవ దినము వచ్చినప్పుడు, ఓకే, సున్నతి చేయవలసిన ఎనిమిదవ దినం వచ్చింది. అప్పుడు ఆ గర్భమందాయన పడక మునుపు దేవదూత చేత పెట్టబడిన యేసు అను ఆ పేరు వారు ఆయనకు పెట్టారు. పెట్టిన తర్వాత తీసుకొని వచ్చారు. తీసుకొని అలా రాగానే ఇరవై ఏడు ఇరవై ఎనిమిదవ వచనంలో మనము చూడగలిగితే, దానికంటే ముందు ఇరవై ఐదవ వచనం, యెరూషలేమునందు సుమయోనను ఒక మనుష్యుడుండెను. యెరూషలేమునందు సుమెయోను అనే ఒక మనుష్యుడు ఉన్నాడు. ఆయన నీతిమంతుడు, భక్తిపరుడు. సో ఈయన చాలా భక్తిపరుడు, నీతిమంతుడు, ఇజ్రాయేలీల కొరకు ఆదరణ కొరకు కనిపెట్టుచున్నటువంటి వ్యక్తి. ఇజ్రాయేలీలకు ఆదరణ ఎప్పుడు వస్తుంది? ఈ పాపములో, పాపపు ఊబిలో నాశనానికి వెళుతున్నారే, వీరికి ఆదరణ ఎప్పుడు కలుగుతుందని ఆయన మాట్లాడుతూ ఎదురు చూస్తూ ఉన్నాడు. అయితే అతడు ప్రభు యొక్క క్రీస్తును చూడక మునుపు మరణము పొందడని అతనికి పరిశుద్ధాత్మ చేత బయలుపరచబడి ఉండెను. ఇదిగో యేసుక్రీస్తు ప్రభుల వారిని చూడక నీకు మరణము లేదు. ఈయనే సుమెయోను. అయితే యేసుక్రీస్తు ప్రభుల వారు రాకే వచ్చారు. లోపలికి రాగానే లోపలికి రాగానే ఏం జరిగిందో తెలుసా? అతడు ఆత్మవశుడై అతడు దేవాలయములోనికి వచ్చాను. సో ఆత్మవశుడై దేవాలయంకి వచ్చెను. అంతటా ధర్మశాస్త్ర పద్ధతి చొప్పున ఆయన విషయమై జరిగించుటకు తల్లిదండ్రులు శిశువు శిశువైన యేసును దేవాలయంలోనికి తీసుకుని వచ్చినప్పుడు అతడు తన చేతులతో ఆయనను ఎత్తుకొని, సుమెయోను తన చేతులతో యేసుక్రీస్తు ప్రభుల వారిని ఎత్తుకొని దేవుణ్ణి స్తుతించొచ్చు. అర్థమవుతుందా? దేవుణ్ణి స్తుతించొచ్చు.
దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాడు. దేవుడు అంటే ఎవరండి? యేసుక్రీస్తు ప్రభుల వారే దేవుడు ఈ లోకానికి మనుషులను రక్షించుటకు రక్షకుడుగా శరీరధారి అయి ఆయన చేతిలో వచ్చిందే ఆ దైవత్వం. ఆ దేవుణ్ణి స్తుతించుచూ ఉన్నాడు. స్తుతించుచు అంటే christmas చేస్తూ, christmas ఆచరిస్తూ ఉన్నాడు. అంటే christmas ఆచరించాడు సుమెయోను. christmas చేశాడు. christmas చేయకుండా ఆయనకి చావు లేదు. christmas క్రీస్తును చూడకుండా, christmas చేయకుండా ఆయనకు చావే లేదు. బీ కేర్ఫుల్, christmas లేదు బైబిల్లో, christmas ఎవరు ఆచరించలేదు అని మాట్లాడుకుంటున్నటువంటి వారు ఒక్కసారి మీ మనస్సులను జాగ్రత్తగా భద్రపరుచుకొని ఆలోచనతో bible చదవండి, మీకు అన్ని అర్థమవుతాయి. ఓకే, సుమెయోను ఆ దేవుణ్ణి స్తుతించుచు దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాడు. ఇదియే christmas. christmas అంటే ఏంటి? క్రీస్తును ఆరాధించుట, క్రీస్తును పూజించుట. క్రీస్తును పూజించుట అంటే ఏంటి? లోకములోనికి రక్షణ, రక్షణ వస్తుంది, రక్షకుడు వచ్చాడు, మనకు ఇదిగో పాపం అనేది పోతుంది, మనకు ఫ్రీడమ్ వస్తుంది అనేటువంటి సంతోషం. ఆ సంతోషముతో దేవుణ్ణి స్తుతించుట. christmas అంటే దేవుణ్ణి స్తుతించుట. christmas ఆచరించాడు సుమెయోను. ఇదిగో చేతులలో ఎత్తుకుని, నాతా ఇప్పుడు నీ మాటల చొప్పున సమాధానముతో నీ దాసుని పోనిచ్చుచున్నావు, అన్యజనులకు నిన్ను బయలుపరుచుటకు వెలుగుగాను. చూడండి, యేసుక్రీస్తు ప్రభుల వారు ఇజ్రాయేలీల కొరకే కాదండి వచ్చింది. చాలా మంది మూర్ఖంగా మాట్లాడుతూ ఉన్నారు. ఎంతో మంది లీడర్స్ గా పిలువబడేటువంటి వారు, ఎంతో మంది లోకములో ఇదిగో నాకు అది తెలుసు, ఇదిగో నాకు ఇది తెలుసు, ప్రపంచంలో అన్ని చదివాను అని బిల్డప్ ఇస్తున్న బిల్డప్ బాబాయిలందరూ మాట్లాడుతున్నారు యేసుక్రీస్తు ప్రభుల వారు ఇజ్రాయేలీల కొరకు పుట్టాడు అని. యేసుక్రీస్తు ప్రభుల వారు ఇజ్రాయేలీలలో పుడితే ఆ ఇజ్రాయేలీల దేశంలో ఇజ్రాయేలీల కొరకు మాత్రమే పుట్టాడు అనేటువంటి వారందరూ ఒక్కసారి లేఖనాలను చూడండి. నీకు కళ్ళుంటే, నీకు జ్ఞానం అనేది ఉంటే ఒక్కసారి లేఖనాలు చూడండి. నీతిపరుడు, భక్తిపరుడు అయినటువంటి సుమెయోను చరిత్రలో ఉన్నటువంటి ఒక ఒరిజినల్ మనిషి. ఆయన చెబుతున్నాడు ఏమని? నాదా, ఇప్పుడు నీ మాటలు చెప్పున సమాధానముతో నీ దాసుని పోనిచ్చుచున్నావు, అన్యజనులకు నిన్ను బయలుపరుచుటకు. <laughs> అన్యజనులకు నిన్ను బయలుపరుచుటకు అనగా అన్యజనులకు రక్షణను బయలుపరుచుటకు, అన్యజనులకు కూడా రక్షకుడుగా ఈ లోకములోనికి వచ్చావు నీవు అని చెబుతూ ఉన్నాడు. అన్యజనులు అంటే ఎవరండి? అన్యజనులు అంటే మనమందరము ఇజ్రాయేలీలు అంటే దేవుని దేవుని పిల్లలుగా, దేవుని యొక్క సంతానముగా పిలువబడుతున్న పా పాత నిబంధనలో వారు మాత్రమే కాకుండా ప్రపంచ దేశాలలో ఎన్ని దేశాలైతే ఉన్నాయో ఈ ఇన్ని దేశాలలో ఉన్నటువంటి వారందరూ కూడా అన్యులే. వీరందరి అన్యులకు కూడా అన్యజనులకు నిన్ను బయలుపరచుటకు, నిన్ను బయలుపరచుటకు అంటే ఆయన ఒక దైవత్వాన్ని బయలుపరచుటకు, ఆయన ఒక రక్షణ ప్రణాళికను బయలుపరచుటకు, ఈ పాపములో ఉన్నటువంటి ఈ మనుషులను అందరినీ బయటికి లాగి పరిశుద్ధతతో చేయుటకే అన్యులకు బయలుపరచుటకు వెలుగుగాను.
నీ ప్రజలైన ఇజ్రాయేలీలకు అని చెప్తున్నాడు. ఫస్ట్ ఎవరికి చెప్తున్నాడు? అన్యులకనే చెబుతున్నాడు. ఆ తర్వాత నీ ప్రజలైన ఇజ్రాయేలీలకు అని చెబుతున్నాడు. అంటే ప్రపంచ దేశాల అందరి కొరకు యేసుక్రీస్తు ప్రభుల వారు పుట్టాడు అని తెలుసుకోండి. ఇది ప్రేమతో, దేవుని యొక్క ఆలోచనలతో, క్రీస్తు యొక్క ప్రేమతో నేను చెబుతున్న మనవి. Okay, be careful. యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకము కొరకు, ఈ లోకములో ఉన్న ప్రతి ఒక్కరి కొరకు రక్షకుడిగా వచ్చాడు, దేవుడిగా వచ్చాడు, రక్షించుట కొరకు వచ్చాడు. నీవు ప్రమాదములో ఉన్నావు, నీవు నీవు నీ ప్రాణాలు కోల్పోతున్నావు, నీవు భయంకరమైనటువంటి పనిష్మెంట్కు లోనవుతున్నావు. దాని నుంచి విడిపించుటకు ఆయన వచ్చాడు. నిన్ను కాపాడుట కొరకు ఆయన వచ్చాడు. నీ జీవితం బాగులేదు, నీ బ్రతుకు బాగులేదు, నీ జీవితం అంతా డిప్రెషన్ అయిపోయింది, నీవు అంత నాశనానికి వెళుతున్నావు. అలాంటి క్షణములో రక్షకుడు వచ్చాడండి, రక్షకుడు వచ్చాడండి. ఆ భయంకరమైనటువంటి ప్రమాదములో ఉన్నావు, భయంకరమైనటువంటి ఇరుకులలోను ఇబ్బందులలోను నువ్వు కురిమిపోయినప్పుడు ఆయన నీ కొరకు వచ్చి ఎవరైనా రక్షిస్తే ఆయనకి నువ్వేం చెప్తావు? సంతోషంగా ఆ హ్యాపీగా నువ్వు ఫీల్ అవ్వవా? ఇదే కదండి యేసుక్రీస్తు ప్రభుల వారు చేసింది. కాబట్టి యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకంలో ఉన్న ప్రతి ఒక్కరి కొరకు వచ్చారు అని ముద్ర వేస్తున్నారు సుమెయోను. ఇది తెలుసుకోండి. ఓకే, సో ముందుగా ఎవరు christmas చేశారు? ప్రభుదూత పరలోక సైన్యము దేవుణ్ణి మహిమపరిచాయి. Okay, number two number two ఎవరు అని అంటే ఆ గొర్రెల కాపరులు. నెంబర్ టూ గొర్రెల కాపరులు దేవుణ్ణి మహిమపరిచారు. నెంబర్ త్రీ సుమెయోను. ఎనిమిదవ దినాన్న యేసుక్రీస్తు ప్రభుల వారిని ఎప్పుడైతే తీసుకొని వచ్చారో అప్పుడు సుమెయోను ఆయనని చేతులతో ఎత్తుకొని దేవుణ్ణి మహిమపరిచాడు. అప్పుడు దేవుడు చెప్పినటువంటి మాటలను అక్కడ ప్రచురము చేశాడు ఆయన. ఓకే, ముగ్గురు చేశారు. ఇంకా ఎవరు చేశారో మనము చూద్దాం. అలానే మనం లూకా సువార్త చూడగలిగితే రెండవ అధ్యాయము ముప్పై ఆరో వచనాన్ని మనం చూద్దాం. రెండవ అధ్యాయము ముప్పై ఆరో వచనములో, మరియు ఆషేరు గోత్రికురాలును పనుయేలు కుమార్తెయునైనా అన్నా అను ఒక ప్రవక్తి ఉండెను. ఆషేరు గోత్రికురాలు అట ఆమె. ఆషేరు గోత్రికురాలును పనుయేలు కుమార్తెయునైనా పనుయేలు కుమార్తెయునైనా ప్రవక్తి, ఈమె పేరు అన్నా. అన్నా ఉంది అంట. మరి అన్నా christmas చేసిందా? ఎస్, christmas చేసింది. christmas గురించి మాట్లాడుతుంది. క్రీస్తు పుట్టక మునుపు నుంచి ఆదరణ కొరకు ఎదురు చూస్తున్నటువంటి ఒక ప్రవక్తి సుమెయోను కూడా యేసుక్రీస్తు ప్రభుల వారు పుట్టక మునుపే ఆదరణ కొరకు ఎదురు చూస్తున్న ఒక నీతిమంతుడు, భక్తిపరుడు.
ఈ లోకములో christmas జరగాలి, క్రీస్తు ఆరాధన జరగాలి, క్రీస్తు మహిమపరచాలి, దేవునిని పూజించాలి అని యేసుక్రీస్తు ప్రభుల వారు పుట్టక మునిపే ఎంతో మంది ప్రవక్తలు christmas కొరకు చెప్పారు. ఆలోచించండి. christmas లేదు, christmas ఆరాధన లేదు, దేవుని పూజించుట లేదు, దాని అంతరార్థం ఏమిటి అని అంత అజ్ఞానంగా మాట్లాడుతున్నారు అంటే మీరు బైబిల్ను అర్థం చేసుకుంటున్నారా, లేదు అంటే సాతాను యొక్క ఆలోచనలో ఉన్నారా? ఒక్కసారి ఆలోచించండి. ఆ ప్రియ దేవుని ప్రజలారా, చాలా మంది ఈ విషయాలను చెబుతున్నటువంటి వారిలో బోధకులుగా ఉన్నారు, బోధకులుగా ఛానల్స్ పెట్టుకొని మాట్లాడుతూ ఉన్నటువంటి వారు ఉన్నారు. ఈ విషయం బట్టి చాలా విచారిస్తూ ఉన్నాను. చాలా చక్కగా ఒక్కసారి మనం బైబిల్లో రాయిసినటువంటి విషయాలను చదువుకుంటే మనకు అర్థమవుతాయి. అయితే ఇప్పుడు చూద్దాం, ప్రవక్త అయిన అన్న christmas చేసిందా లేదా? ఆమె అట, ఆమె గురించి దేవుడు చెబుతున్నాడు చూడండి. ఆమె కన్యత్వము మొదలుకొని కన్యత్వము మొదలు ఏడేండ్లు పెనిమిటితో సంసారము చేసింది. ఏడేండ్లు కన్యత్వము మొదలు ఏడేండ్లు పెనిమిటితో సంసారం చేసింది. బహుకాలము గడిచినదై ఎనభై నాలుగు సంవత్సరములు విధవరాలై ఉండింది. ఎన్ని సంవత్సరాలు? ఎనభై నాలుగు, ఎనభై నాలుగు సంవత్సరాలు విధవరాలుగా ఉంది. విధవరాలుగా ఉండి చాలా భక్తి పరురాలండి ఈమె. దేవాలయములో విడవక ఉపవాస ప్రార్థనలతో రేయింబలు సేవ చేయుచు ఉండెను. వావ్, ఎంత సర్వీస్ అండి. దేవాలయములో విడువక ఉపవాస ప్రార్థనలతో రేయింబళ్ళు సేవ చేస్తారు. రేయింబలు అంటే పగలు రాత్రి, పగలు రాత్రి, పగలు రాత్రి. ఎన్ని సంవత్సరాలు? ఒక సంవత్సరం చేస్తేనే బాబోయ్ ఏం దేవుడయ్యా, అసలు దేవుడే సమాధానం చెప్పలే, ఎందుకు చేయాలనే ఆలోచనలు వస్తాయి. అంటే ఎనభై నాలుగు సంవత్సరాలు ఇవి చేసిందంటే ఈమె భక్తి ఎవరికుంది చెప్పండి ఈ ప్రపంచంలో? నాకు నాకు అర్థం కాదు చెప్తున్నాను, ఎవరికుంది చెప్పండి? ఉపవాస ప్రార్థనలు ఒక వారం చేద్దాం అంటేనే బావు భయపడిపోతా ఉన్నారు, పది రోజులు చేద్దామంటే భయపడతా ఉన్నారు, ఆ తర్వాత నెలలు చేస్తున్నారు అని చాలా మంది. గొప్పదే, గొప్ప సంగతి. ప్రభు యొక్క ఆ ఆలోచనలతో వాళ్ళు దేవుణ్ణి ఆరాధిస్తూ ఉన్నారు, పూజిస్తూ ఉన్నారు. కానీ ఎంతమంది, ఎంత ఎనభై నాలుగు సంవత్సరాలు అంటే రేయింబళ్ళు ఉపవాస ప్రార్థనలు చేస్తుందంటే బీ కేర్ఫుల్, ఎంత జాగ్రత్తగా ఆమె చేసిందో. అయితే ఈమె christmas విషయమై ఏం మాట్లాడుతుందో చూడండి. ఆమె కూడా ఆ గడియలోనూ లోపలికి వచ్చింది. ఆ ఎనిమిదవ రోజుననే ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభుల వారు సుమెయోను చేతులలో ఉన్నాడో, ఆ సుమెయోను భక్తిపరుడు నీతిపరుడైనటువంటి ఆయన చేతులలో ఉన్నాడో, ఆయన చేతుల్లో ఉన్నటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారు ఆ క్షణములోనే ఆ ఈ సందర్భం ఇలా ఉన్నే ఉంటే ప్రవక్తి అయిన అన్న లోపలికి వచ్చింది. ఆ సమయంలోనే ఆ గడియలోనే వచ్చి దేవుణ్ణి కొనియాడింది. దేవునిని కొనియాడుట అంటే ఏంటి? కొనియాడుట అంటే ఏంటి? దేవుని మహిమపరుచుట, దేవుని స్తుతించుట, దేవుని పూజించుట, దేవుని ఆరాధించుట. దేవుని పూజించుట, దేవుని స్తుతించుట, దేవుని ఆరాధించుట అంటే christmas. christmas అంటే క్రీస్తును పూజించుట, christmas అంటే క్రీస్తును ఆరాధించుట, christmas అంటే క్రీస్తుని మహిమపరుచుట, christmas అంటే క్రీస్తుని స్తోత్రించుట, స్తోత్రగానము చేయుట. ఇది christmas.
ఇకనైనా అర్థం చేసుకోండి, christmas చేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఓకే, సో కాబట్టి ప్రవక్తి అయిన అన్న ఏం చేసింది? దేవుణ్ణి కొనియాడింది. తర్వాత యెరూషలేములో విమోచన కొరకు కనిపెట్టుచున్న వారందరిలో, విమోచన అంటే ఏంటి తెలుసా? ఇదిగో పాపపు ఊబిలో ఇరుక్కొని పోయి కట్లతో విభజింపబడి ఒక భయంకరమైనటువంటి నిర్బంధంలో ఉన్నవే, ఇలాంటి నిర్బంధంలో ఉన్న మీకు ఫ్రీడమ్ రావడమే విమోచన, ఫ్రీడమ్. ఇజ్రాయేలీలకు విమోచన కొరకు కనిపెట్టుచున్న వారందరిలో ప్రభువు గూర్చి మాటలాడుచూ ఉండెను. christmas గురించి మాటలాడుతూ ఉంది ప్రవక్తి. చూడండి ఎంత అద్భుతంగా christmas గురించి ఉందో. నేను కూడానండి చాలా రోజులు christmas బైబిల్లో లేదు అంటే ఆ ఎక్కువగా ఆలోచించలేదండి. చాలా సంవత్సరాలు చిన్ననాటి వయసులో ఎక్కువగా ఆలోచించలేదు. ఎవరో చెబుతూ ఉన్నారు అలా పెడ చెవన పెట్టి ఇనేవాని christmas బైబిల్లో లేదు, అయితే ప్రపంచం ఎంత ఎందుకు ఆలోచ christmas ఆచరిస్తుంది అని ఒక ఆలోచన ఉండేది. ఆ christmas ప్రపంచం అంతా ఎందుకు చేస్తుంది అనే ఆలోచన ఉండేది, వాళ్ళు చెబుతూ ఉన్నారు. నేను కూడా కొన్ని రోజులు నమ్మాను christmas బైబిల్లో లేదేమో లేదు. కానీ చాలా జాగ్రత్త అండి, చాలా జాగ్రత్త. వాక్యాన్ని బ్లైండ్గా ఎవరు నమ్మద్దు. ఇదిగో నేను ఎప్పుడూ చిన్ననాటి కాలంలో అలా bible సరిగా చదవలేనప్పుడు, లేకపోతే సరిగా అర్థం కానప్పుడు ఒకవేళ నమ్మి ఉండొచ్చేమో, కానీ ఒకవేళ చెప్పినటువంటి బోధ, నేను చెప్పిన బోధ అయినా ఎవరు చెప్పిన బోధ అయినా మనం ఏం చేయాలో తెలుసా? బైబిల్లో ఆలోచన చేసి మీకు మీరు తెలుసుకోండి. మీకు మీరు తెలుసుకొని మీ ఆత్మరక్షణ కొరకు మీరు ప్రయాసపడండి. ఎవరో ఏదో చెప్పారండి, ఆయన అలా చెప్పాడు, నువ్వు ఇలా చెప్పాడు, ఏదో నేను అలా చెప్తే నేను ఆయనకు ఆయనకు కౌంటర్ మాట్లాడతాను, నేను ఈయనకి కౌంటర్ మాట్లాడితే, ఇవన్నీ మాట్లాడుకోవచ్చు తర్వాత. బైబిల్లో ఏముందో ఒక్కసారి ఆలోచన చేసుకొని తెలుసుకోండి. అయితే ఇది ఇక్కడ ఇంతమంది christmas ను ఆచరించారు. ఒకసారి మనం మత్తయి సువార్తలోనికి వెళ్దాం వెళ్దాం. లూకా సువార్తలు ఇంతమంది ఆ ఎవరెవరు ఉన్నారు ఒకసారి రివైజ్ చేద్దాం. యేసుక్రీస్తు ప్రభుల వారు భూలోకానికి రాగానే పూజించిన వారిలో ప్రభుదూత, ఆ పరలోక సైన్యము, నెంబర్ టూ గొర్రెల కాపరులు, నెంబర్ త్రీ సుమెయోను, నెంబర్ ఫోర్ ప్రవక్తి అయిన అన్న. నెంబర్ ఫైవ్ ఎవరున్నారో మనం చూద్దాం. నెంబర్ ఫైవ్ మత్తయి సువార్త రెండవ అధ్యాయంలో చూడగలిగితే తూర్పు దేశపు జ్ఞానులు ఉన్నారు. నెంబర్ ఫైవ్ రెండవ అధ్యాయము పదవ వచనం. అదేవిధంగా మత్తయి సువార్తలో అలానే కిందికి చూడగలిగితే మత్తయి సువార్త రెండవ అధ్యాయములో హేరోదు కూడా తూర్పు తూర్పు దేశపు జ్ఞానులకు సమాచారం చెప్తున్నాడు. ఏమని? ఇదిగో వెళ్ళండి, మీరు వెళ్ళి యేసుక్రీస్తుని కనుక్కోండి, కనుక్కున్న తర్వాత నేను కూడా వచ్చి యేసును పూజిస్తాను, నేను కూడా ఆయనను పూజించినట్లు సువార్త వర్తమానం తేండి అని చెప్పాడు. అంటే హేరోదు కూడా christmas చేయటానికి సిద్ధపడ్డాడు. అయితే ఆయన మనస్సు ఎలా ఉందో తెలుసా? ఆయన మనస్సు ఈర్ష్యతో ఉంది, ఆయన మనస్సు అక్కసుతో ఉంది, ఆయన మనస్సు భయంకరమైన సాతాను యొక్క ఆలోచనలో ఉంది. ఏమని ఏమని ఉంది అంటే, నేను రాజుగా ఉన్న తర్వాత ఇంకొకడెవడు రా రాజు అని చెప్పి భయంకరమైన క్రూరుడండి. రెండు రెండున్నర సంవత్సరాల వయసులో ఉన్నటువంటి పిల్లలనందరినీ క్రూరంగా చంపిపడేశాడు ఆయన.
ఇప్పటికీ సమాధులు ఉన్నాయి, పోయి చూడండి. ఇజ్రాయేలీలు ఇప్పటికీ సమాధులు ఉన్నాయి, ఇప్పటికీ సమాధులు ఉన్నాయి. అంటే ఈరోజు christmas లేదు అనుకుంటున్నటువంటి వారు, christmas బైబిల్లో లేదు, క్రిస్మస్ను ఆచరించేటువంటి వారు కూడా ఎవరు లేరు అనుకుంటున్నటువంటి వారిలో ఒక భయంకరమైన మూర్ఖుడు చెప్పాడే, ఏమని? ఎవరు? హేరోదు, నేను కూడా christmas చేస్తానని. చేయలేలే, చేయలేదు, అఫ్కోర్స్ చేయలేదు. కానీ ఏం చేశాడు? చాలా మంది పిల్లలను చంపాడు. christmas చేయలే. ఏం చేశాడో తెలుసా ఆయన? ఆ సాటాన్ మాస్ చేశాడు. ఏంటది? సేటాన్ మాస్ అంటే ఏంటది? సేటాన్ మాస్ అంటే సాతాను ఆరాధన చేశాడు, దయ్యపు ఆరాధన చేశాడు, ఎంతో మందిని చంపాడు క్రూరంగా. ఈరోజు మీరు christmas చేస్తున్నారా, లేదంటే సాతాను యొక్క మాస్ చేస్తున్నారా? సేటాన్ మాస్ అంటారు దాన్ని. నేనే మీ కొరకు చెబుతున్న భాష ఇది. christmas అంటే దేవుడు మన కొరకు రక్షణ కొరకు వచ్చినటువంటి ఆ దినము. దేవుడే మన రక్షణ కొరకు ఎదురు చూసిన దినము, విమోచన కొరకు ఆయన వచ్చిన దినము. సేటాన్ మాస్ అంటే మనలను నిర్బంధించి పాతాళంలోనికి సాతాను తీసుకుని పోయేటువంటి వారు ఆచరించేది దయ్యపు ఆరాధన. ఏ రోజు దయ్యపు ఆరాధనలో ఉన్నాడు? మీరు దయ్యపు ఆరాధన ఏ రోజు ఏ విధంగా ఉన్నాడో అలాంటి సేటాన్ మాస్లో ఉన్నారా? ఒక్కసారి మీ యొక్క హృదయపు ఆలోచనలను పరిశీలన చేసుకోండి, మీ మనోనేత్రాలు తెరవండి. క్రిస్మస్ను ఆచరించినటువంటి వారు బైబిల్లో ఉన్నారు. తూర్పు దేశపు జ్ఞానులు ఉన్నారు, తూర్పు దేశపు జ్ఞానులు ఉన్నారు. వీరికంటే ముందు ఎవరైనా ఉన్నారా? వీరికంటే ముందు ఎవరైనా ఉన్నారా లేదా అన్నది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. అయితే christmas ఇంతమంది చేశారు కదా, christmas చేసిన వారు ఇంతమంది ఉంటే వీరికంటే ముందు ఎవరు చేశారు మనం చూద్దాం, వీరి తర్వాత ఎవరు చేశారు మనం నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. వీరికంటే ముందు చేసిన వారు christmas ఆచరించిన వారు ఉన్నారు. అయితే చాలా మంది మాట్లాడుతున్నారు అపోస్తలులు christmas చేయలేదుగా. పెద్ద డౌట్ అండి చాలా మందికి, అపోస్తలులు christmas చేయలేదుగా. christmas చేయలేదంటే ఏంటి దాని మీనింగ్? క్రీస్తును ఆరాధించలేదుగా, క్రీస్తును పూజించలేదుగా, క్రీస్తును మహిమపరచలేదుగా, క్రీస్తును స్తోత్రపరచలేదుగా, క్రీస్తును స్తోత్రగానము చేయలేదుగా. ఇంకేం చేయాలి? christmas చేయలేదా? ఒక్కసారి మనం అపోస్తులు christmas చేశారో లేదో నెక్స్ట్ ఎపిసోడ్లో మనం తెలుసుకుందాం. Praise the lord. అందరికీ వందనాలు. God bless you.